అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మిత్రులకి షేర్ చేయండి. ఇక ఈరోజు గృహజ్యోతి స్కీమ్కి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. గృహజ్యోతి వారందరికీ జీరో కరెంటు బిల్ కట్, full bill కట్టాల్సిందే. ఇక ఉచిత కరెంటు బిల్లు, వేసవిలో ఇంటి వేడి షాక్. వేసవి తాపంతో కరెంటు వినియోగం పెరగడంతో కొందరికి జీరో కరెంటు బిల్లు కోత విధిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి పెద్దపీట వేశారు. సీఎం ఒక్క హామీని నెరవేర్చి ప్రజల మన్ననలు పొందారన్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలుకొని జీరో కరెంటు బిల్లు వరకు అనేక పథకాలను అమలు చేస్తూ ఉంది. ఇక పేద కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందించాలనే లక్ష్యంతో చేపట్టినటువంటి గృహజ్యోతి యోజనలో భాగంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందిస్తున్నారు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుతో కూడిన ఈ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఇక దీంతో ఫిబ్ర ఫిబ్రవరి నెల బిల్లులు మార్చి మొదటి వారంలో జీరోకు వచ్చాయి. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించిన బీపీఎల్ కుటుంబాలకు ఈ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అయితే ఇంతలోనే సూర్యుడు తన ప్రతాపం చూపడం గృహజ్యోతి లబ్ధిదారులను అయోమయానికి గురి చేస్తూ ఉంది. ఇక ఈ ఏడాది వేసవి వచ్చేసింది. దీంతో ప్రతి ఇంటికి విద్యుత్ వినియోగం పెరిగింది. ఎండ వేడిమికి ఇంట్లో ఏసీ, కూలర్లు, ఫ్యాన్ల వినియోగం పెరుగుతోంది. ఈ క్రమంలో ఈ నెలలోనే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వినియోగిస్తారా, జీరో కరెంటు బిల్ కట్టేస్తారా అని కొందరు టెన్షన్ పడుతున్నారు. అయితే గృహజ్యోతి యోజనకు అర్హులైన మరియు రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించే వారికి మాత్రమే ఈ పథకం అమలు చేయబడుతుంది. ఒక యూనిట్ కరెంటు రెండు వందల యూనిట్లకు మించి వాడితే మొత్తం బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. అంటే రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వాడితే జీరో కరెంట్ బిల్లు రాదు. రెండు వందల యూనిట్ల కంటే ఒక్క యూనిట్ ఎక్కువ ఎక్కువ కాలిస్తే జీరో కరెంట్ బిల్ అనేది రాదు. కాబట్టి కరెంటును మితంగా వాడుకొని రెండు వందల యూనిట్ల కంటే తక్కువగా వాడుకుంటేనే జీరో కరెంట్ బిల్లు అనేది వస్తుంది. ఇంతవరకు బాగానే ఉన్న ఈ నెలలో జీరో బిల్లు రాకపోతే వచ్చే నెల నుంచి రెండు వందల యూనిట్లలోపు కరెంటు వాడిన జీరో కరెంటు బిల్లు సక్రమంగా వస్తుందా, లేక ఏ నెలలో రెండు వందల యూనిట్లు దాటితే ఆ నెలలోనే జీరో కరెంటు బిల్లు వస్తుందా అనే సందేహాలు కూడా ప్రజలకు ఉన్నాయి. కానీ గృహజ్యోతి లబ్ధిదారులుగా ఎంపికైనటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేదని విద్యుత్ అధికారులు చెబుతున్నారు. నెలకు రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వాడితే కరెంటు బిల్లు సున్నా వస్తుందని చెబుతున్నారు. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ వాడితే ఖచ్చితంగా జీరో కరెంటు బిల్ అనేది వస్తుంది. రెండు వందల యూనిట్ల కంటే ఒక యూనిట్కు ఎక్కువైనా జీరో కరెంటు బిల్లు రాదు. కాబట్టి రెండు వందల యూనిట్ల వరకు వచ్చేలాగా చూసుకుంటే జీరో కరెంట్ బిల్ అనేది వస్తుంది. సో ఎండాకాలం కదా అని ఇష్టం వచ్చినట్లు కరెంటు వాడితే కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. గృహజ్యోతి లబ్ధిదారులు రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించేలా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. లేకుంటే కరెంటు బిల్లు మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాలితే కరెంటు బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. అదే సమయంలో అర్హులైన వారికి జీరో బిల్లు ఇచ్చేందుకు విద్యుత్ శాఖ ప్రత్యేక సాఫ్ట్వేర్ను బిల్లింగ్ మిషన్లలో అమర్చి అర్హులకు ఆటోమేటిక్గా జీరో బిల్లు వచ్చేలా ఏర్పాట్లు చేసింది. ఇక ప్రభుత్వ పాలనలో ఇచ్చిన దరఖాస్తు, రేషన్ కార్డు ఆధారంగా అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేసి జీరో కరెంటు బిల్లును ఇస్తారు. Thanks for watching. Please subscribe my channel. Video నచ్చితే మిత్రులకు షేర్ చేయండి.